ఇరవై మూడవ కీర్తన ఒకటో వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడైన దావీదు గారు రాస్తున్న ఈ గొప్ప కీర్తనండి. యెహోవా అంటే యేసుప్రభు వారు నా కాపరిగా ఉన్నాడు, నాకు ఏ లోటు ఉండదు. ప్రేంద్ర బిడ్డలారా, కాపరి అనగా కాచేవాడు. ఓ గొర్రెలు కాపరిగా ఉన్న ఈ దావీదు గొర్రె గొర్రెల యొక్క పరిస్థితిని ఎరిగినవాడు కాబట్టి, గొర్రెల్ని మేపుతున్నవాడు కాబట్టి, గొర్రెలు ఏ విధంగా దావీదు మేపుతాడో, వాటిని చూస్తాడో, వాటి క్షేమాన్ని చూస్తాడో, దాన్ని బట్టి తన జీవితంలో కూడా నేను ఒక గొర్రెని, నా దేవుడు కాపరి అనే విశ్వాసాన్ని ఇక్కడ కనపరుస్తున్నాడండి దావీదు గారు. ప్రేంద్ర బిడ్డలారా, దేవుడు నా కాపరిగా ఉన్నాడు కాబట్టి నాకు ఏ లోటు ఉండదు. ఈనాడు ప్రేంద్ర బిడ్డలారా, దేవుడు కాపరిగా లేకపోవడం వల్ల అనేక మంది అనేకమైన శ్రమల్లో, శోధనలో ఉంటున్నారు. ఏదో ఒక సమస్య, ఏదో ఒక కష్టము, ఏదో ఒక నష్టము, ఏదో ఒక బాధ, ఏదో శ్రమ వారిని వెంబడిస్తుంది. మనుషులను ఆశ్రయిస్తున్నారు, మనుషుల మీద ఆధారపడుతున్నారు, మనుషుల తట్టు చూస్తున్నారు, మనుషుల సహాయాన్ని కోరుకుంటున్నారు. వారిని నమ్మి అనేక సార్లు మోసపోతున్నారు. ప్రేంద్ర బిడ్డలారా, దావీదైతే యేసుప్రభువాన్ని నమ్మాడు, యేసుప్రభువాన్ని తన కాపరిగా చేసుకున్నాడు. ఎందుకంటే ఈ దావీదు గారు ఒక కాపరి, గొర్రెల కాపరి. అందుకే గొర్రెల్ని ఏ విధంగా ప్రేమించేవాడో, వాటిని ఏ విధంగా మేపేవాడో, వాటిని వాటికి ఏ విధంగా కాపరిగా ఉండేవాడో అది దావీదు అనుభవించాడు. కాబట్టి నేను గొర్రెలకు కాపరినైతే నా దేవుడు నా కాపరి అని గొప్ప సాక్ష్యాన్ని చెప్తున్నాడండి. నేను గొర్రెల్ని ఏ విధంగా చూస్తానో, ఏ విధంగా ప్రేమిస్తానో, నేను ఏ విధంగా వాటిని పోషిస్తానో, ఏ విధంగా ఆదరిస్తానో, వాటికి గాయమైనప్పుడు గాయం కడతాను, వారికి ఆకలేసినప్పుడు ఆహారం దగ్గర తీసుకువెళ్తాను, దాహం వేసినప్పుడు నీటి బుగ్గ దగ్గర తీసుకువెళ్తాను. కాబట్టి నా ప్రాణముగా గొర్రెల్ని కాపాడుతుంటాను. కాబట్టి నేను గొర్రెల్ని ఏ విధంగా చూస్తానో నా దేవుడైన యేసుప్రభు వారు కూడా నన్ను ఆ విధంగా చూస్తాడని ఒక గొప్ప సాక్ష్యాన్ని ఇక్కడ వివరిస్తున్నాడండి. ప్రేమ బిడ్డలారా, నీ నా జీవితంలో కూడా యేసుప్రభువాన్ని కాపరిగా చేసుకున్నట్లయితే, యేసుప్రభువాన్ని సొంత రక్షణగా చూ చేసుకున్నట్లయితే దేవుడు నీకు కూడా ఆ విధమైన సహాయాన్ని అందిస్తాడండి. దేవుడు తన కృపతో నింపుతాడండి. నీకు ఏ సమయంలో ఏం కావాలో దేవుడే చూస్తాడు, దేవుడే సహాయం చేస్తాడు, దేవుడే పోషిస్తాడు, దేవుడే నడిపిస్తాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన కాపరిగా ఉంటే నీకు ఏ లోటు ఉండదు. ఓ గొర్రెల కాపరి ఆ గొర్రెల్ని ఏ విధంగా కాస్తాడో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన బిడ్డలైన వారిని అదే విధంగా కాస్తాడండి. అందుకే దేవుణ్ణి మనం కాపరిగా చేసుకుంటే మనకి ఏ లోటు ఉండదు. ప్రేంద్ర బిడ్డలారా, నీ నా జీవితంలో దేవుని కాపరిగా చేసుకోండి. నేను నా జీవితంలో దేవుని కాపరిగా చేసుకున్నాను కాబట్టి దేవుడు అన్ని విధాలుగా దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు, అన్ని విధాలుగా పోషిస్తున్నాడు, అన్ని విధాలుగా దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు. దేవుడు నమ్ముకున్న దగ్గర నుంచి దేవుడు నాకు ఏ లోటు రానిట్లేదండి. ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, శ్రమ శ్రమ వచ్చినా, శోధన వచ్చినా దేవుడు వాటి నుంచి తప్పిస్తూ, రక్షిస్తూ, కాపాడుతున్నాడు. అనేకమైన ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుడు నాకు సహాయం చేస్తాడు. పేద బిడ్డలారా, ఆకలితో అలమటిస్తున్నప్పుడు దేవుడు నాకు ఆకలి తీర్చాడు. నా సేవా జీవితంలో ప్రేంద్ర బిడ్డలారా, ఒకరోజు నా జేబులో డబ్బులు లేని పరిస్థితి వచ్చింది. చాలా దీన హీనమైన పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో ప్రేంద్ర బిడ్డలారా, ఆ రోజు అన్నం వండుకోలేదు, ఆకలితో ఉన్నాను, ఇంట్లోనే ఉన్నాను. వర్షాకాలం, భయంకరంగా వర్షం వస్తుంది, బయటికి వెళ్ళటానికి అవకాశం లేదు, ఎక్కడికి వెళ్ళటానికి అవకాశం లేదు. అలాగే ఆకలితో ఉంటూ ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రేమ బిడ్డలారా, ఆ ప్రార్థన చేసుకుంటూ వాక్యం చదువుకుంటూ ఉన్నాను. ప్రభా, ఈ దినము నేను ఆకలితో ఉండుట నీ చిత్తమేమో, ఆకలితో ఉంటాను ప్రభా అని దేవుడి చిత్తానికి అప్పగించుకుంటూ దేవునికి ప్రార్థన చేసుకుంటూ నేను నా గదిలో ఉన్నానండి. ప్రేమ బిడ్డలారా, నేను ఎప్పుడో ఒక ఇంగ్లీష్ డైరీ కొన్నాను, ఇంగ్లీష్ టు తెలుగు డైరీ కొన్నానండి. అది కొన్నాను కానీ ఎప్పుడు తీయలేదు. అయితే ఖాళీగా ఉన్నాను కదా, ఒకసారి తీసి చదువుతాం కదని ఆ డైరీ తీసి చదవబోతున్నానండి. అది విప్పుతూ ఉన్నాను. విప్పుతున్న టైంలో ప్రేంద్ర బిడ్డలారా, ఆ డైరీ మధ్యలో ఒక కొత్త పది రూపాయల కాగితము ఉందండి. హల్లెలూయా! చాలా ఆశ్చర్యపోయాను. ఈ పది రూపాయల కాగితం ఎక్కడి నుంచి వచ్చింది ఏమో, ఎలాగొచ్చిందో ఎవరికి తెలియదు. ప్రేంద్ర బిడ్డలారా, ఆ పది రూపాయలు తీసుకువెళ్ళి బియ్యం కొనుక్కొని, కొద్ది కూరగాయలు కొనుక్కొని, ఇది ఒక పాతిక సంవత్సరాలు కిందట జరిగిన కార్యమండి.
ప్రేంద్ర బిడ్డలారా, కొనుక్కొని తెచ్చుకొని నేను వంట వండుకోవడం ప్రారంభించాను. ప్రేంద్ర బిడ్డలారా, వండుకొని తిన్నప్పుడు నా కళ్ళంటి నీరు వస్తుంది. ప్రభువా, నీ కార్యం ఎలా ఉంటుందా, నీ కా నీ చేసిన మేలు ఎలా ఉంటుందా, నువ్వు చేసిన అద్భుతం ఎలా ఉంటుందా అని నేను దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ, ధ్యానం చేసుకుంటూ, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రేంద్ర బిడ్డలారా, నేను ఆ దినము ఆ విధంగా నా జీవితాన్ని గడిపానండి. నా దేవుడు గొప్ప దేవుడు అండి. నా దేవుడు నిజమైన దేవుడు. తన బిడ్డలైన వారిని ఎవరిని ఆకలితో ఉంచేవాడు కాదు. తన బిడ్డలైన వారిని ఎవరిని ఇబ్బందిలో ఉంచేవాడు కాదు, కష్టాల్లో ఉంచేవాడు కాదు. దినదినము నీకేం కావాలో అది దేవుడు అనుగ్రహించే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు, నీతో ఉంటూ నిన్ను నడిపించేవాడు, నీ చేయి పట్టుకొని నడిపించేవాడు, నీకు సహాయం చేసే దేవుడు మన దేవుడు. ప్రేంద్ర బిడ్డలారా, అలాంటి దేవుని పట్ల నువ్వు కూడా విశ్వాసించితే, నమ్మికుంచితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడండి, అద్భుతాలు చేస్తాడు. కాబట్టి అలాంటి దేవుణ్ణి కాపరిగా చేసుకోండి. కాపరి అనగా కాచేవాడు, నీకు అన్ని విధాలుగా సహాయం చేసే దేవుడు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఏదైనా పని చేసినప్పుడు, ఏదైనా ఆ పని చేసినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి దేవుడు నీకు సహాయం చేస్తాడు, పోషిస్తాడండి. అందుకే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిగల చోట్ల పచ్చిక గల చోట్ల నన్ను నడిపించుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ప్రియులారా, ఎంత గొప్ప సాక్ష్యాన్ని అక్కడ చెప్తాడండి. కాబట్టి ఈనాడు నువ్వు కాపరిగా చేసుకో దేవుణ్ణి. దేవుని పట్ల విశ్వాసం కలుగు ఉండు, దేవుని పట్ల నమ్మకం కలుగుండు. దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, నిన్ను పోషిస్తాడు, ఆదరిస్తాడు, సహాయం చేస్తాడు, కాపరిగా ఉండి నీకు అన్ని విధాలుగా కృప చూపిస్తాడు. కాబట్టి దేవుని కాపరిగా చేసుకుని దేవునికి ఆశీర్వాదాలు పొందుకోవలసిందిగా ప్రభుపేట మనం చేస్తూ ఈ మాట ముగి ముగిస్తున్నాను. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. దేవుడి కృప మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్.